నమస్కారం అండి. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకునే పెసళ్ళు రాగులు కలిపి దోశ అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ అయ్యే వారికి కానీ డైట్ చేసే వారికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోలో ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో పెసర్లు అయితే వేసుకోవాలండి. పెసర్లు ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా ఒక కప్పు వరకు రాగులు అయితే తీసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం దోశ తిని బోర్ కొట్టిండొచ్చు. ఇలా కొత్తగా చేశారంటే చాలా బాగుంటాయి. ఇంకా ఈ రాగుల్లో మెంతులు కూడా వేసుకుంటే దోశలు ఎర్రగా టేస్టీగా వస్తాయండి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అదేవిధంగా ఒక పావు కప్పు వరకు మినప్పప్పు వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగేసామంటే దీంట్లో ఉండే డస్ట్ అంతా పోతుంది. మనకు ఇవి నానడం వల్ల మనకు ఆరోగ్యానికి అయితే ప్రోటీన్స్ అనేవి చాలా బాగా అందుతాయండి. మీరు ఎంత బాగా నానబెట్టుకుంటే అంత బాగా దోశలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇంకా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకోవచ్చు. నేనైతే నైట్ అయితే నానబెడుతున్నాను అండి. ఇక మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూసేద్దాము. చూడండి, మా మార్నింగ్ కల్లా ఇలా ఎంత బాగా నాన్నాయో. ఇక ఈ వాటర్ని అయితే వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పిండి అయితే వేసుకోవడం అండి. హెల్తీగా ఇలా దోశలు వేసి ఇచ్చారంటే చాలా బాగుంటాయి. ఇంకా వాటర్ అన్నీ వంపేసుకొని వేస్తే మొత్తం అన్నీ ఇలా వేసుకొని ఇందులో కొద్దిగా అల్లము పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే తగినంత సాల్ట్, అలానే కొద్దిగా వంట సోడా, పచ్చిమిర్చి, ఒక నాలుగు అల్లం ముక్కలు ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ సరిపడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే సరిపోతుంది. ఇక ఇదే విధంగా ఇంకొకసారి అయితే వేసుకోవాలి. ఇంకా మరొకసారి అయితే పిండి అయితే ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని ఒకసారి కలుపుకొని దోశ అయితే వేసుకోవడమే అండి. దీన్ని పులియనేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా ఇందులో పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా, ఏ చట్నీ అయినా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు అయితే వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి ఇలా వేయించుకున్నామంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఒక మిక్సీ జార్లో పల్లీలు ఇలా వేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇంకా ఇందులోనే పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, నేనైతే ఎండు కొబ్బరి తీసుకుంటున్నా అండి. పచ్చి కొబ్బరి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోనే కొద్దిగా పుట్నాల పప్పు వేస్తే టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇంకా ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే సరిపోతుంది. పోపు అయితే పెట్టుకున్నామంటే చట్నీ అయితే రెడీ. పోపుకైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడయ్యాక ఇందులో కొద్దిగా మిన మినపప్పు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా పోపు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా టేస్ట్ టేస్టీగా చట్నీ ఫైవ్ మినిట్స్లో ఇలా చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో అయితే వేసుకున్నామంటే సరిపోతుంది. పోపు అయితే పెట్టుకున్నామంటే చట్నీ అయితే రెడీ. పోపుకైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేడయ్యాక ఇందులో కొద్దిగా మిన మినపప్పు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు. ఇంకా పోపు అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా టేస్ట్ టేస్టీగా చట్నీ ఫైవ్ మినిట్స్లో ఇలా చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు అదిరిపోద్ది. ఇలా వేడిగా ఉన్నప్పుడు ఆనియన్తో ఒకసారి ఇలా రుద్దుకున్నామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంకా ఒక గరిటెడు పిండి అయితే ఇలా వేసుకొని దోశ అయితే వేసుకోవడమే. నార్మల్ దోశలానే చాలా బాగుంటాయి. ఇలా దోశ మీద ఆయిల్ అయితే వేసుకున్నామంటే తొందరగా కాలుతాయి, అలానే టేస్టీగా వచ్చేస్తాయండి. ఇలా కాలాక ఒకసారి ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తాయండి. టేస్టీగా ఉండే దోశ, రాగులు పెసలతో చేసిన దోశ అండి ఇదైతే. చూడండి, కడప కారం అయితే వేసుకొని మొత్తం ఇలా రాసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి, మా వి మా ఛానల్లో ఆల్రెడీ ఉల్లికారం అయితే కడప కారం అయితే చేసి పెట్టాను, చూసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారా, వేడివేడిగా దోశ అయితే రెడీ. ఇంకా వేడివేడిగా దోశలు అయితే రెడీ అయ్యాయి. ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా ఇలా దోశలు చేసి పెట్టారంటే ఒక్కటి కూడా మిగిల్చకుండా తినేస్తారండి, అంత టేస్టీ అయితే ఉంటాయి. ఇంకా ఇందులోకైతే పల్లీ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, కడప కారంతో దోశ నోరైతే అంత బాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైతే తిందామా అనిపిస్తుంటుంది. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం.
టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు.